100% అన్ని విషయాల్లో తన భర్తకు సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్న లక్ష్మీ సింగ్ కూడా ఒకసారి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే. Thank you, thank you one all. Now I request the district governor to address this august gathering.
చేసినప్పుడు ఆయన అడ్మినిస్ట్రేటివ్ విషయంలో కూడా అన్ని రకాలుగా ఫస్ట్ నుంచి కూడా నాకు అన్ని సూచనలు ఇస్తున్న గద్దె శాస్త్రి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి.
అట్లాగే పెద్దలు నేత్ర జ్యోతి బిరుదాంకితులైన మన దుర్గా మల్లేశ్వరరావు గారు. దుర్గా మల్లేశ్వరరావు ఈరోజు మనం ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు దాని యొక్క సర్వీస్ ఒక సేవా మహోత్సవం చేసి ఈ యొక్క కార్యక్రమం బిగిన్ చేద్దాం అనుకున్నప్పుడు పర్లేదు ఆంజనేయులు గారు నేనున్నాను అని చెప్పి ఈరోజు బ్రహ్మాండంగా ఒక 200 మందికి ఈ యొక్క ఈ కుట్టు మిషన్లు కానీ, తర్వాత ఈ పిల్లలకి సైకిల్స్ కానీ ఆ ప్రోగ్రాంకి ఆయనే చైర్మన్గా వర్తిస్తూ ఆయన ఈరోజు అలాగే మన మల్టిపుల్ కూడాను పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చైర్మన్ గారు కూడా ఆయన మన దుర్గా మల్లేశ్వరరావు గారికి. అట్లాగే ఇందాక చెప్పాను పెద్దలు పూజ్యులు మా రమణరావు గారని, ఆయన రమణరావు గారికి, అట్లాగే అంతకుముందు గవర్నర్గా పనిచేసి అయినా ఈరోజు క్యాబినెట్ ఇన్స్ట్రక్షన్ వస్తానని చెప్పి మార్నింగ్ యూకే మన ఇంటర్నేషనల్ కన్వెన్షన్ రావడం జరిగింది నాతో పాటు.
ఇంకా తెలియదా? ఇంకెళ్తుందా టెలి?
అలాగే యూకే నుంచి ఈరోజు హైదరాబాద్లో దిగి ఆన్ the వేలో ఉన్నారని past district governor ARK Chowdary గారికి, మరో పెద్దలు past district governor Kankanala Srinivas cooperate చేసి ఇవాళ 83 అన్నారండి.
టెలి టెలి ఆయన వరకు, ఆయన వరకు. okay.
మళ్ళీ దుర్గాప్రసాద్ అని మహానగర్ క్లబ్ ఆయన రాత్రి నాకు ఇంకొక ఎంజేఎఫ్ ఇస్తానని చెప్తాం. అలాగే ఇంకొక ఆయన మన డాక్టర్ గారు, ఆయన కూడా నేను ఇస్తాను ఈ రోజు ఇస్తానని చెప్పడం.
నాయకత్వం పుణికిపుచ్చుకొని స్కూల్లో స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా వారి ఎన్నిక అవటం వారి యొక్క నాయకత్వానికి అదొక అంకురార్పణ. అక్కడి నుంచి మరి అనంతపురం జేఎన్టీయులో అత్యధిక మెజారిటీతో వారు మరొకసారి టు కన్సాలిడేట్ the leadership, ఒక నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలని స్టూడెంట్గా ఉన్నప్పుడే ఒక స్టూడెంట్ నాయకుడుగా అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి నాయకుడుగా ఎన్నికైనటువంటి నాయకుడు మన నాయకుడు చిగురుపాటి గారు. వారు చిన్ననాటి నుంచే అనేక అంశాల్లో అటు ఎడ్యుకేషన్లోనూ అటు సామాజిక కార్యక్రమాల్లోనూ భాగస్వాములు అవుతాం. భారత్ స్కౌట్స్ ద్వారా ఆ రోజు అప్పటి రాష్ట్రపతి 1971లో వివి గిరి ద్వారా రాష్ట్రపతి భారత స్కౌట్ అవార్డు, రాష్ట్రపతి అవార్డు తీసుకున్నటువంటి నాయకులు మన చిగురుపాటి వరప్రసాద్ గారు. వారు కొద్ది కాలం లెక్చరర్గా పనిచేసి కృష్ణవేణి విద్యా సంస్థని 1983లో స్థాపించి 41 సంవత్సరాల ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో లక్షలాది మంది స్టూడెంట్స్ను వారి యొక్క విద్యాబుద్ధులతో పాటు ఒక చక్కటి పరిణితి చెందిన ఒక సిటిజన్ ఏ విధంగా ఉండాలని అనేక అంశాలు నేర్పిస్తూ ఈరోజు దేశ విదేశాల్లో అనేక మంది స్టూడెంట్స్ను మరి వారు తయారు చేసిన భావి భారత పౌరులు తయారు చేసినటువంటి నాయకులు మన చిగురుపాటి గారు. త్రూ the career guidance దాదాపుగా 30 సంవత్సరాల నుంచి.
ఆమె నిలబడలేకపోతే నేను నిలబడే మాట్లాడుతున్నా కదా, నేను సీనియర్ సిటిజన్, రైట్? మీరు ఒకసారి వినాలండి, ఊరికే ఏది రాదు. గాంధీ గారు రాబోయే 10 ఏళ్ళు పెట్టారు, అలా ప్రతిసారి ప్రతి ఒక్కడే చేసి పెట్టారు. రాబోయే 10 ఏళ్ళు 20 ఏళ్ళు అన్ని జిల్లాకు సంబంధించిన విషయాల్లో ప్రత్యేకించి ట్రస్ట్ మెంబర్గా కూడా ఆ రకంగా నిజాయితీతో పూర్తిగా జీవితం అంతా లయనిజానికి అంకితం అవుతానని మాటిస్తారా? అలా మాటిస్తున్నందుకు ఆయనకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు పాస్ట్ గవర్నర్. కాబట్టి మరి గాంధీ గురించి ముత్యప్రసాద్ అందరికీ టైం లేదు కాబట్టి, లేకపోతే స్టేజ్ మీద నాకు ఒక అరగంట ఇస్తే వీళ్ళందరి చేత 5 కోట్లు కమిట్ చేయించామండి. మరి కాబట్టి గాంధీ గారు ఆ రకంగా గాంధీ మాట అన్న తర్వాత మళ్ళీ తప్పకూడదు. మీ అమ్మాయి కూడా ఇక్కడే ఉంది, రైట్? ఒక్కసారి చేయొచ్చి లైఫ్ అంతా జీవితాన్ని లైఫానికి అంకితం చేస్తాన్న వ్యక్తి గాంధీజీ. ఒకసారి నాకు ఆయన మీద నమ్మకం ఉంది. చాలా హుషారైన వ్యక్తి, చాలా హుషారైన వాడు, రాజకీయాలు చేసినాడు, లాయర్ తెలివితేటలు కూడా ఉన్నాయి. కానీ లాయర్ తెలివితేటలు పక్కన పెట్టేసి లయనిజం తెలివితేటలు మాత్రమే వంట పెట్టించుకుని డబ్బులంతా సర్వీస్కే ఖర్చు పెడుతూ తెలివంతా హార్మోనికి మంచితనానికే ఖర్చు పెడతానని మాటిచ్చాడు. నాకు ప్రత్యేకంగా మాటిచ్చాడు. 3 సార్లు ఫోన్ చేశాడు. పాస్ట్ గవర్నర్స్ అందరి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అంతేనా ముత్యప్రసాద్? దీంట్లో ఇంకేం తేడా లేదు కదా, రైట్? లేకపోతే వెనక్కి తీసేసుకున్నారు గవర్నర్షిప్ని. ఇక అలాగే మరి చక్రధర్ అంటే గవర్నర్షిప్ ఇస్తే, రామకృష్ణ అంటే గవర్నర్షిప్ ఇస్తే జీవితాంతం ఎవరికైనా చాకరీ చేసి పెడతారు. అలాంటి వాడు కావాలా వద్దా? కాబట్టి ఆయన అడిగినా అడగకపోయినా భగవంతుడు అలాంటి వాళ్ళకి కూడా కొన్ని అవకాశం వాళ్ళని కోరుకుంటూ, కోరిక ఉండాలి ముందు ప్రకటించాలి కాబట్టి the cabinet of D160 2025-26 under the leadership of District Governor Anjaneyulu is duly installed. All the best, God bless.
10 లక్షల రూపాయల ట్రస్ట్కి ఏమీ ఆశించకుండా పదవి కూడా అయిపోయిన తర్వాత ఇచ్చిన ఏకైక వ్యక్తి ఈ కృష్ణా జిల్లా మొత్తం మీద ఒక్క ఆంజనేయులు ఒక్కడే, ఆంజనేయులు ఒక్కడే. కాబట్టి మీ చేతిలో ఇస్తున్నాను, మీ చేతిలో రండి. ఆయన కోరిక అది మీ చేతిలో.